అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. ఈరోజు ఒక గొప్ప ఒక మంచి వీడియోలోకి మనం వెళ్ళబోతున్నాం. ప్రతి ఒక్కరు ఈ వీడియో మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా కామెడీగా ఉంటుంది ఈ వీడియో. అది ఎవరి గురించి అంటే మన బందర్ పేర్నాని వాళ్ళ అబ్బాయి కిట్టు తమ్ముడు, కిట్టయ్య తమ్ముడు, కిట్టయ్య తమ్ముడు గురించి మాట్లాడుకున్నాం. కిట్టయ్య తమ్ముడు ఏదో చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా హాస్యాస్పదంగా మాట్లాడుతుండు. అసలు ఏమన్నాడో ముందు విన్న తర్వాత ఈ కిట్టు తమ్ముడు గురించి, ఈ కిట్టయ్య తమ్ముడు గురించి మనం మాట్లాడుకుందాం.
సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా నేను కొత్తగా సంక్షేమ కార్యక్రమాలు పెట్టాను. మీకు అది అర్థం కాదు. సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలు అంటే నోరు తెరక సంక్షేమ కార్యక్రమాలు మరి ఏమనుకోమాకండి. సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా ఇస్తా అన్నారు.
ఎవరన్నారు సంక్షేమం అని? చంద్రబాబు నాయుడు గారు.